పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖని లక్ష్మీనగర్లోని చిరు వ్యాపారులను, రోడ్డు వెడల్పు బాధితులను బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి, పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ కలిసి పరామర్శించారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. వారికి అండగా ఉంటామని కొప్పుల ఈశ్వర్ భరోసా కల్పించారు. రోడ్డు వెడల్పు పేరుతో భూ కబ్జాలకు ప్రయత్నిస్తున్నారని ఘాటుగా విమర్శించారు. అభివృద్ధి పేరుతో విధ్వంసం సృష్టిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఎన్నో ఏళ్లుగా జీవన ఉపాధి పొందుతున్న చిరు వ్యాపారులను ఇబ్బందులకు గురి చేసి దౌర్జన్యాలు చేసి కూల్చివేస్తే ప్రజా వ్యతిరేకత తప్పదన్నారు. ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా అర్ధరాత్రి అభివృద్ధి పేరుతో కూల్చేయడం ఏంటని ప్రశ్నించారు. రోడ్డు వెడల్పు అభివృద్ధికి మేము ఆటంకం కాదని, అభివృద్ధి పేరుతో ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తే సహించేది లేదని అన్నారు. రోడ్డు వెడల్పు అభివృద్ధికి ఎంతవరకు అవసరమో అంతే రెండు వైపులా తీసుకోవాలి, కానీ ఒకే వైపు నుండి తీసుకోవడం ఏంటని ప్రశ్నించారు. ఇప్పటికైనా స్థానిక ప్రజలకు, చిరు వ్యాపారులకు భరోసా కల్పించి వారికి ముందుగా అన్ని రకాల ఏర్పాటు చేసిన తర్వాతే అభివృద్ధి పనులు ప్రారంభించాలని కోరారు. అలాగే సింగరేణి క్వార్టర్లో నివాసం ఉంటున్న వారికి అక్కడి నుండి వెళ్లిపోవాలని ఆదేశాలు జారీ చేయడం సరైన పద్ధతి కాదని అన్నారు. అదే విషయంపై స్థానిక కార్మికులు వారి సమస్యలను కొప్పుల ఈశ్వర్కు విన్నవించడంతో వెంటనే ఆయన Singareni C and M D D బలరాంతో ఫోన్లో మాట్లాడి సమస్యను వివరించారు. అనంతరం కార్మికుల సమస్యలను పరిష్కరించాలని సి అండ్ ఎండిని కొప్పుల ఈశ్వర్ కోరారు. ఈ సందర్భంగా కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ.
నువ్వు వచ్చి ట్రాక్టర్ నడిపి కూలగొట్టుడేంది? ఇది ఎక్కడి పద్ధతి? ఇది ఎక్కడైనా ప్రభుత్వంలోనే ఉంటుందా? ఒక బిల్డింగ్ డెవలప్మెంట్ కావాలన్నా అధికారులు మీరు శాంక్షన్ తీసుకుంటే వాళ్ళు చేస్తారు, ఆదేశాలు ఇవ్వాలి. కానీ ఏ ఆదేశం, ఎవరిచ్చిండ్రు మీకు ఆదేశం, ఎవరి అనుమతితో కూలగొడుతున్నారు? ఏది లేదు. సింగరేణి వాళ్ళు మీకు ఇచ్చిన లెటర్ కూడా మేము చూసినాం. వైడనింగ్ ఆఫ్ రోడ్ అన్నారు. ఈ షాపింగ్ కాంప్లెక్స్ అసలు ఎవరి కోసం కడతారు? ఎవరి కోసం కడతారు ఈ షాపింగ్ కాంప్లెక్స్? ఇప్పుడు ఉన్న వాళ్ళనే తీసి అవతల పడేస్తారు. కట్టే షాపింగ్ కాంప్లెక్స్ ఎవరి కోసం? మీ కార్యకర్తల కోసమా? కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసమా? ఎవరి కోసం కడతారు షాపింగ్ షాపింగ్ కాంప్లెక్స్? ఒకవేళ మీరు నిజాయితీ ఉంటే ఇగో మీకోసమే కడతానమని చెప్పండి, ఒక అగ్రిమెంట్ రాసియండి, కట్టిన తర్వాత మీకే అలాట్ చేస్తామని చెప్పండి. అది పద్ధతి. ఎన్నో సంవత్సరాలుగా పొట్టబోసుకుంటున్నటువంటి వాళ్ళ జీవితాల మీద దౌర్జన్యం చేస్తే మంచిది కాదు, సమాజం ఇది క్షమించదు. బలం ఉన్నదని ఏది పడితే అది చేయరాదు. చరిత్ర చెప్తున్న సత్యం ఏంటంటే బలం న్యాయానికి పనికి వస్తుంది తప్ప అన్యాయానికి పనికి రాదు. అన్యాయం చేసిన బలం ఎప్పుడైనా అంతం కాక తప్పదు. కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు గమనించాలి, గుర్తించాలి. తప్పకుండా ఈ నుంచి వెళ్ళి మాత్రం మీకు ప్రజా వ్యతిరేకత తప్పదు. వీళ్ళంతా కూడా ఎంత ఆవేదనతో మాట్లాడుతున్నారో మేము విన్నాం. ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చినటువంటి మా ప్రెస్ మిత్రులు కూడా వాళ్ళ ఆవేదన విన్నారు. వెంటనే దీన్ని వెనుకకు తీసుకోకపోతే సరైన పద్ధతిలో చేయకపోతే తప్పకుండా దీన్ని మరి వీళ్ళే తిరుగుబాటు చేసి ఆపుతారు. తర్వాత మీ ఇష్టం, మీరే చేసుకోవాల్సి వస్తుంది. మరి సంబంధిత అధికారులందరితో కూడా మాట్లాడి దీని విషయం తేట తెల్లం అయ్యేంత వరకు కూడా ఇక్కడ ఎవరు ఏ దౌర్జన్యం చేసినా, మీకు పోలీసు బలం ఉన్నదని చేసినా మేము కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన నేను కావచ్చు, మా మాజీ శాసనసభ్యులు కోరుకంటి చందర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ కార్పొరేటర్ కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కావచ్చు, వీళ్ళకి అండదండగా ఉంటాం, నిలబడతాం. దీని సంగతి ఏందో తేలిన తర్వాతనే ఇక్కడ చర్యలు జరగాలి. అర్ధరాత్రి వచ్చి చేస్తామంటే మాత్రం ఊరుకోమని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.